మార్నింగ్ లేవగానే నా డే అయితే పల్లీలతోనే మొదలవుతుంది. ఈ పల్లీల చట్నీ చెయ్యకపోతే మా ఇంట్లో రోజే గడవదు తెలుసా. సో ఇలాంటి పల్లీ చట్నీ అండ్ కడప స్టైల్, రాయలసీమ స్టైల్ కారం చట్నీ అయితే చేసాము. అంటే వీళ్ళందరూ కారం కారం అంటారు, పెళ్ళైన కొత్తలో ఏంటో నాకైతే అర్థం కాలేదు. బట్ ఇది చేస్తున్న కొద్దీ తింటున్న కొద్దీ నాకు అలవాటు అయిపోయి ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. దాని ప్రిపరేషన్ చూడండి, అన్నీ కూడా పచ్చిగా కోసేసి మిక్సీ జార్లో వేసి అట్టా ఒక రౌండ్ మిక్సీ కొట్టేస్తే మంచి పేస్ట్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా కలర్ కావాలన్నా, కారం తక్కువైనా మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేసేయండి. అలా చట్నీ కొట్టేసి దానికి తాలింపు పెట్టేసి దోశ వేసుకొని, ఎగ్ దోశ వేసుకొని దాని మీద కారం ఇలా పోసుకొని తింటే ఉంటుందండి, సూపర్ అనమాట. మినిమం ఒక 4 దోశలైనా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేసుకుంటా ఉంటే మా పాప వచ్చి ఏడుస్తుంది అనమాట, మా చిన్న పాప కొడుతుందని చెప్పి. చూసారా ఎంత ఇదిగా ఉన్నారు. మీ పిల్లలు కూడా ఎంతైనా కామెంట్ చేసేయండి.